Hello everyone, this is R J Kajal. Please subscribe to K K T V Telugu News. News is right.
ఎన్ని రోజులైనా కూడా ఏ లీడర్లైనా కూడా ఇలాంటి లీడర్లు మనకు దొరకడం చాలా తక్కువ. ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా అంజన్ కుమార్ యాదవ్ గారి క్యాడరు మనం ఏవి ఎప్పుడైనా చూసుకున్నా కూడా ఆయన రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఒక వెయ్యి మంది ఏ ప్రోగ్రామ్ చేసినా వెయ్యి రెండు వేల మందితో ప్రోగ్రామ్ చేసేవాడు. ఆపోజిషన్లో ఉన్నా కూడా వెయ్యి రెండు వేల మంది జనాలు ఎక్కడ తగ్గలేదు, క్యాడర్ ఎక్కడ తగ్గలేదు. అదే క్యాడర్ ఇప్పటి వరకు మెయింటైన్ చేసుకుంటున్న ఒకే ఒకే నాయకుడు మన మొత్తం సికింద్రాబాద్లో కాన్స్టిట్యున్సీలో ఉన్నాడంటే అది అంజన్ కుమార్ యాదవ్ గారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మనకు మన మన జూబ్లీ హిల్స్కి ప్రత్యేకంగా మన అంజన్ కుమార్ యాదవ్ గారు ఏమేం చేశారు అంటే, మీరు ఒక్కసారి రహమత్ నగర్కి వెళితే కనుక మీరు హైటెన్షన్ వైర్లు మనం చూస్తున్నాం. ఈ హైటెన్షన్ వైర్ కనిపిస్తుందా పైన? ఈ హైటెన్షన్ వైర్లు రహమత్ నగర్ డివిజన్లో అప్పుడు ఎంపీ ఉన్న క్యాబిన్లో ఎంపీ ల్యాడ్స్ నుండి ఒక మూడు కోట్ల రూపాయల పైనే శాంక్షన్ ఆయన సొంతం ల్యాడ్స్ నుంచి శాంక్షన్ చేసి ఇది వైర్లు తీపేయడం జరిగింది. అదొకటి. అలాంటివి మన జవహర్ నగర్లో కృష్ణకాంత్ పార్క్ బ్యాక్ సైడ్లో నాలాది ఒక బ్రిడ్జ్ మీరు చూసి ఉంటారు, అది కూడా మన అంజన్ కుమార్ యాదవ్ హయాంలోనే అయినది, సార్ హయాంలోనే. ఇంకా మిగతావి మీరు ప్రతి గల్లీకి ప్రతి వాడకి మీరు ఒక వాటర్ ట్యాంక్స్ లాంటివి చూస్తున్నారు, దాని మీద కూడా సార్ పేర్లు కనిపిస్తుంది మీకు. మీరు ఎక్కడైనా కూడా రోడ్డువి అప్పుడు కాంగ్రెస్ హయాంలో ఇప్పుడు కూడా చూస్తుంటారు, కాంగ్రెస్ హయాంలో పడ్డ శిలాఫలకాలే ఇప్పుడు కూడా అవే ఉన్నాయి. మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కన్నా ఎక్కువ అప్పుడున్న హయాంవే శిలాఫలకాలు ఉన్నాయి. ఆ శిలాఫలకాలలో ఒకసారి చూస్తుంటే కనుక మన అంజన్ కుమార్ యాదవ్ సార్వే ఉన్నాయి శిలాఫలకాలు. సో ఇలాంటి నాయకుడు మన మధ్యలో ఉండి కూడా మనము ఆయనతో ఏం పనులు తీసుకోవట్లేదు. సో మనం ఇప్పుడు ఈరోజు సార్కి మీతో పరిచయం చేపించడానికి కారణం ఏంటంటే, మనకు చ బస్తీలో చాలా ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి హై టెన్షన్ వైర్లే తీసుకోండి, మళ్ళీ వేరేవి రోడ్లు అవి ఉన్నవి, డ్రైనేజ్లు అవి ఉన్నవి, ఇలాంటివి ఇష్యూస్ మన సార్ దగ్గర తీసుకొని వెళ్ళి, సార్ ఏమో సీఎం దగ్గర తీసుకొని వెళ్ళి ఇలాంటివి మన ఇష్యూస్ ఎంత తొందరగా అయితే అంత తొందరగా సాల్వ్ చేయడానికి ప్రయత్నం.
కార్యకర్తలకు, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులకు నమస్కారం. ఈరోజు మనం ఎందుకు ఇక్కడ సమావేశమైనామో మీకు తెలిసి ఉంటుంది. మరి మన ఎలా మన కాన్స్టిట్యున్సీలో అనివార్య కారణాల వల్ల మరి మాగంటి గోపినాథ్ గారు చనిపోవడం జరిగింది. మరి మనకు బై ఎలక్షన్ వచ్చింది. ఈ బై ఎలక్షన్లో ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో పేర్లో వినబడుతున్నాయి. కానీ మన దగ్గర పది సంవత్సరాలు మనకు ఎంపీగా పనిచేసి మన జూబ్లీహిల్స్కు అభివృద్ధిలో పాలు పంచుకున్న మరి అంజనన్న కూడా ఈరోజు టికెట్ రేస్లో ఉన్నాడు. ఏఐసిసి నుండి కానీ పీసీసీ నుండి కానీ చాలామంది సర్వేకి వస్తున్నారు, మీ ఏరియాలో ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుందని. ఈరోజు కూడా ఎర్రగడ్డలో వచ్చి సర్వే చేసిర్రు.
మీరు వచ్చినప్పుడు దయచేసి మరి అంజనన్న మనకెంతో అభివృద్ధి చేసిండు. ఇప్పుడు మనోజ్ చెప్పినట్టు హైటెన్షన్ వైరు శ్రీరామ్ నగర్కి వెళ్ళి చాలా అక్కడ ఎంతోమంది చనిపోయారు కూడా శ్రీరామ్ నగర్లో. అట్లానే మా ఎర్రగడ్డలో కూడా ఇద్దరు చనిపోయారు, అలాంటి వైర్లు తీపిచ్చిండు. తర్వాత సీసీ రోడ్లు, గుడులు, మసీదులు, చర్చిలు అన్నిటి దగ్గర ఫండ్స్ ఇచ్చిండు. పవర్ బోర్లు వేసిండు. డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేకుండే డ్రైనేజ్ సిస్టమ్ చేపించిండు. మరి అన్నకు టికెట్ వచ్చి గెలిస్తే అన్న ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడు. మన జూబ్లీహిల్స్ ఇంకెంతో అభివృద్ధి చెందుతుందని మనం అందు నేను అనుకుంటున్నా. అందుకని దయచేసి మీరంతా రేపు ఎవరు సర్వేకి వచ్చినా అన్నగారి పేరును ప్రతిపాదించి మరి అన్నగారికి టికెట్ ఇవ్వాలని, అన్నగారు గెలు గెలుపుకు మీరందరూ తోడ్పడాలని నేను మనవి చేస్తున్నాను. జై కాంగ్రెస్.
సభా అధ్యక్షులు సోదరుడు మనోజ్ యాదవ్ గారు, ఎర్రగడ్డ డివిజన్ ఎర్రగడ్డ డివిజన్ అధ్యక్షులు ఎర్ర కృష్ణన్న గారు, కృష్ణ, మళ్ళా వెంగళరావు డివిజన్ అధ్యక్షుడు, వెంగళరావు నగర్ డివిజన్ నువ్వే మైనార్టీ ప్రెసిడెంట్.
ఎర్రకృష్ణ ఎర్రకృష్ణ
ఉదయపూర్వక నమస్కారం ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఉన్న వారికి, ముంగడున్న మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడు షేక్పేట్, ఆమె అన్నట్టు ఇరవై ఏళ్ళ కింద వచ్చింది అది.
ఇరవై ఏళ్ళ కింద అన్ననే పోస్ట్ ఇచ్చారు నాకు పిలిచి, అక్కడ ఓపెనింగ్ రాకుండా
మనోడు వచ్చిండు, మన చెప్పిండు వాళ్ళంతా. నేను నలభై ఐదేళ్ళ కింద నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. యువజన కాంగ్రెస్ నుంచి, ఎన్ఎస్ఐ నుంచి కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షునిగా రెండు సార్లు ఉన్నా, ఆల్ ఇండియా ఓబీసీ సెక్రటరీగా ఉన్నా, ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. అన్ని యూత్ కాంగ్రెస్ అన్ని హోదాలు కాంగ్రెస్ పార్టీ అన్ని ఉండి ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ మనం ఎప్పుడూ అనుకోలే ఈడ బై ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ వచ్చి మిమ్మల్ని తో కలవడం మంచి అవకాశం. పాప ఆయన సర్వీసులు పాప ఎక్కడున్నాడో లేమో కానీ ఆయన భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి వాళ్ళ కుటుంబాలకి. ఆయన పోయి మనందరినీ మళ్ళా కలిపి ఇక్కడ వచ్చిన ఆయన ఇక్కడ ఎందుకు వచ్చిన అంటే మంచి సరి అయిన అభ్యర్థి కావాలంటే వీరందరూ వచ్చిన అదే నన్ను ఎమ్మెల్యే కోట వచ్చి నువ్వు నిలవాడు మంచిగా ఉంటుంది అన్న, నువ్వు నిలవాడు అంటే నేను నిలబడితే ఇప్పుడు మొన్న ముషీరాబాద్ నిలబడ్డాము. ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మన సిటీ సరౌండింగ్లో ఏ ఒక్కటి గెలవలేదు. ఎందుకు గెలవలేదంటే ఎంఐఎం మనతో లేకుండే. ఆ రోజు మందకృష్ణ మాత బీజేపీకి ఏమన్నాడు, క్రిస్టియన్స్ మన వెంబడి లేదు, ఎంఐఎం ముస్లింలు మనకి ఏకమని వాళ్ళు అలాగా ఓడగొట్టురు అని చెప్పిండు. ఇవన్నీ కారణాలు లక్ష సవా లక్ష కరుణ సావు సవా లక్ష కారణాలు ఉన్నట్టు మనకు మన కాంగ్రెస్కు శాపం లెక్క సిటీలో అయింది. మళ్ళీ జిల్లాలలో మంచిగా గెలిచి వచ్చినారు అందరూ, అంతే కదమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు వచ్చింది. మనమంతా నేను కష్టకాలంలో మనం ఎండొచ్చినా వాన అనకుండా ఎప్పుడు కూడా ఫస్ట్ పది పదేళ్ళు కూడా ఎన్టీ రామారావు ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్లో అపోజిషన్లో ఉండి పనిచేసినాం. మొన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా అపోజిషన్లో ఉండి ఎన్నో ఉద్యమాలు చేసినాం. అప్పుడు మంచినీటి కృష్ణ జలాలు నగరానికి రావాలని కాలికుండల ప్రదర్శనం కానీ, పెట్రోల్ ధర వేస్తే ఎడ్ల బండ్ల జులూస్లు, అట్లా ఎన్నో నిరంతరం ప్రజల మధ్య ఉండి ఎన్నో సేవలు అందించినాం. ఈ ఇక్కడ దత్తాత్రేయం కూడా నాకు ఇయ్యలే ఫస్ట్. దత్తాత్రేయ మీద కాంటాక్ట్ చేయమని ఎంతోమందిని అడిగారు సీనియర్ నాయకులు, ఎవ్వరు ముందుకు రాలే. ఎవరు ఆఖరికి ఆ నాగేంద్ర అంటే ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఆయనకి ఇచ్చారు. ఆయన నాకు రాదు వద్దని చెప్పి చేసి బీజేపీ టీడీపీ నుంచి కాంటాక్ట్ చేసిండు. నాకు అసెంబ్లీ ఆసిఫ్ నగర్ ఇచ్చిండ్రు, ఆయనకు ఎంపీ ఇచ్చిండు. దత్తాత్రేయ ముంగట నేను ఓడిపోతా నాకు వద్దని ఇడిచేసిపోయిండు. మాకు హైకమాండ్ అన్నది నువ్వు చేస్తావు మళ్ళా నాగేంద్ర ఉద్దేశిపోయిండు మళ్ళా అంటే చేస్తా అన్న. దత్తాత్రేయ మా నాయకుడు కదా, మా అందరూ అంటారు పెద్ద మనిషి ఆయన. ఆయన ఎవరింటికి కానీ ఎక్కడంటే చిన్న ప్రతి కుటుంబంలో చిన్న ఫంక్షన్ అయినా పోతుండే, మంగళ షాప్ ఇనాగ్రేషన్ కానీ పాన్ డబ్బాలు కానీ ఇవన్నీ చెప్పి ఇట్లా మంది కామెంట్లు చేసిపోయారు. అమ్మరి అరే ఏమి ఆయన ముంగట నిలబడతాం, అది ఏ ఫంక్షన్ అయినా ఇంట్లో పుట్టెంటుకలు తీసినా పోతాడు ఆయన ముంగట, మనం నేనేడ మేము మేమేడ నిలబడతాం నిలబడగలుగుతామని చెప్పారు. శివశంకర్ గారు, హనుమంతరావు, కేశవరావు, అట్లా మంచి మంచి దిగ్గజ నేతలు ఆ రోజులలో ఎవరు కాంటాక్ట్ చేయమన్నారు. ఆఖరికి నేను నేను చేస్తామంటే చేస్తాను నిలబడ్డాం. భగవంతుడు అమ్మవారి ఆశీర్వాదం గెలిచినాం. గెలిచినప్పుడు నిలబడ్డ నిలబడ్డప్పుడు ఏమన్నారంటే అరే ఇంకేం ఏం రోగం వచ్చింది పోయి పోయి దత్తాత్రేయ ముంగట నిలబడ్డాడు అన్నారు. ఇట్నే కామెంట్ చేసి దత్తాత్రేయ ఎక్కడా, అంజన్ ఎక్కడా అని నిలబడ్డాడు అన్నాడు. గెలిచినాక ఎట్లా గెలిచిన భగవంతుని ఆశీర్వాదం అమ్మవారి అది ఆశీర్వాదం గెలిచిన తర్వాత అద్భుతమైంది. మెరక్కల్ జైంట్ కిల్లర్ ఇట్లా పేపర్ పొగిడినాయి. నిలబడ్డాడేమో క్రిటిసైజ్ చేసిర్రు. ఎవరి దగ్గరకైనా ఫండ్ అడిగితే అరే ఉన్నాయేమని ఉంటే దాచిపెట్టుకో, ఎందుకు ఖర్చు పెడతావు దత్తాత్రేయమో నువ్వు ఎప్పుడు గెలవాలని నారాజు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఇయ్యలే కానీ ఇంకా నాలుగు మాటలు అన్నారు. అందుకోసం ఈరోజు ఈ రూపంలో మళ్ళీ ఇక్కడ నేను ఈ ఎలక్షన్ ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, ఎమ్మెల్యే అయితే నేను మంత్రి అవుతా తప్పకుండా. అయితే ఇక్కడికి డెలిగేషన్ వచ్చిర్రు అందరూ జూబ్లీహిల్స్కి అందరూ ప్రతి వార్డుకి డివిజన్కి, అన్నా నువ్వు వచ్చి నువ్వు కాంటాక్ట్ చేయాలి, ఎవరు లేరు ఇప్పుడు నువ్వే చేయాలి చేయాలంటే మీరందరూ బలపరుస్తున్నారు కదా, బలపరుస్తుంది తప్ప నాకు టికెట్ గొప్ప కాదు. నేను అందట్లా సీన్ ఇప్పుడు ఉన్న వాళ్ళ దాంట్లో పార్టీలో కేని ఒక్క అడుగు అక్క బయట పెట్టను నేను ఒక్కనే.
అంత అందరూ అన్ని పార్టీలలో తిరిగి వచ్చిన ఉద్యమంలో పాల్గొన్నాం, అనేక ఉద్యమాలు చేసినాం. మా మీద ఎన్నో కేసులు పెట్టిరు, ఈడీ కేసు కూడా పెట్టిరు, సోనియా గాంధీకి అది విరాళం ఇచ్చినామని. అట్లా ఎన్నో అడదొడుకులు ఎదుర్కొని వచ్చినాం. ఈరోజు మన ఆది నాయకురాలు ఖర్గే గారు వీళ్ళందరూ కూడా మీరు చూసి రా రాహుల్ గాంధీ నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ కాశ్మీర్, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసింది కదా, చేయలేదా? మళ్ళా బీహార్లో పోయి పదమూడు వందల కిలోమీటర్లు, మళ్ళా నాగాల్యాండ్కే నాగ్పూర్ దాకా ఆయన ప్రధానమంత్రి కావాలంటే ఎప్పుడో కావచ్చు కదా, సోనియా గాంధీ కావాలంటే ఎప్పుడో కావచ్చు, మన్మోహన్ సింగ్కి చేసిరు వాళ్ళు పదేళ్ళు. కానీ వాళ్ళు తలుచుకుంటే ఆమె అవుతుండే కదమ్మా. అంతో ఉన్నతమైన అంత విలువలు గల నాయకుడు, ఆ లగ్జరీ ప్రపంచంలో ఎంత లగ్జరీ లేని బతుకు బతుకోవచ్చు వాళ్ళు. ఈరోజు వాళ్ళు రోడ్ల మీద పడి ఎక్కడ తిరుగుతున్నారు, ఆటోల్లో తిరుగుతున్నారు, రైల్లో తిరుగుతున్నారు, పొలాలలో తిరుగుతున్నారు, చూస్తున్నారు కదా మీరు. ఆయనకి ఎంత థ్రెటన్ ఉన్నా కానీ వాళ్ళనైనా సా సావొచ్చి చచ్చిండా, బుల్ల బొమ్మలు వేసి లేపి తునా తునకలు అయిపోయాడు. ఇందిరాగాంధీ బుల్లెట్లతో కాల్చిర్రు. వాళ్ళు కోటీశ్వరులు ఆ రోజులలోనే. దేశ స్వాతంత్రం గురించి పోరాడిన కుటుంబం అది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ తాత ప్రధానమంత్రి, వాళ్ళ నాయనమ్మ ప్రధానమంత్రి, వాళ్ళ నాయన ప్రధానమంత్రి. కానీ ఆయన ఆయన ఇవాళ రోడ్ల మీద వాడు తిరుగుతుంటే వీళ్ళు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు అన్నారు నానా మాటలు ఎన్నో ఆరి పోసుకొని తిడుతూ ఉన్నారు కదా పార్లమెంట్లో, మీరు చూస్తారు కదా. ఆ రోజులల్లో దేశం స్వాతంత్రం వచ్చినప్పుడు సూది కూడా తయారు కాకపోతుండే. ఇక్కడ విమానాలు ఈరోజు I IDL, IPL, BHEL ఎవరు ఎప్పుడు వచ్చినాయా? కాంగ్రెస్. నాగార్జున సాగర్ డ్యామ్ ఎవరు కట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి వచ్చినాక ఎన్ని ఇచ్చిండమ్మా? One zero eight fee reimbursement. అదేవిధంగా ఒక్క స్కీమ్ కాదు, ఎన్నో నానా రకాల స్కీమ్లు ఇచ్చిండు. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వలేదా? ఆరోగ్యశ్రీ ఇచ్చిండు, ఆరోగ్య ఇచ్చిండు. అచ్చా, అప్పుడు ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చింది, ఒక్క రూపాయి కిలో బియ్యం ఇచ్చింది కదా. ఇప్పుడు రాజశేఖ రేవంత్ రెడ్డి వచ్చినాక మహిళలకు ఉచిత బస్సు వచ్చిందా? సన్న బియ్యం ఇస్తుర్రా? రేషన్ కార్డులు వస్తున్నాయా? కొంతమంది రాలే, కొంతమంది వచ్చినాయి. ఇక్కడ వస్తాయి, మీరు రాలే ఉంటే అప్పుడప్పుడే వస్తాయి. ఇప్పుడు వస్తున్నాయి, ఒక్కొక్క ఒకటొకటిగా వస్తున్నాయి అన్నీ. మళ్ళీ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు వస్తుందా? వస్తుంది కదమ్మా. అట్లా గ్యాసు ఐదు వందలకి గ్యాస్ వస్తుందా? గ్యాస్. మళ్ళీ ఇన్ని స్కీమ్లు ఉన్నాయి కదా, అన్నీ ఇస్తున్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అప్పుల కుప్ప చేసిపోయినా కానీ అన్ని చదువుకుంటా చదువుకుంటా సంసారం చేస్తున్నారు. ఇది మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోయినారు. కాళేశ్వరం పేరు మీద, దాని పేరు మీద అన్నీ చేసిపోతే ఇప్పుడు అన్నీ చేసుకుంటా మంచి పనులు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మన మన జూబ్లీస్ది ప్రాధాన్యత ఉండాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందే, కాంగ్రెస్లో నగరం నుంచి ఒక్కరు కూడా లేరు. ఉన్నారు ఎవరన్నా? కష్టకాలంలో ఉన్నాము, అన్ని కాలాల్లో ఉన్నారు. ఇప్పుడు మంచి మంచి దినాలు వస్తే మన వాళ్ళు ఎవరు లేరు. ఉన్నారా? తన మన అనుకున్న ఎవరు అప్పులు చేయాలి. అందుకోసం మీరందరూ టికెట్ ఎట్లా వస్తే మీరందరు కలిసి ఇక్కడ ఉన్న ముక్త కంఠంతో సంఘీభావం తెలిపి మీరందరు కాంటాక్ట్ చేయమంటే చేస్తా, లేకుంటే లేదు. చేయాలనా? నేను నా ముంగట కాదు, వచ్చిన వాళ్ళ ముంగట చేయమంటే చేస్తా. అట్లే నాకెందుకు ఆల్రెడీ మీ పనులన్నీ చేస్తాం. ఏ పని రొకాంచేది ఎవరు భగవంతుని ఆశీర్వాదం ఉంటుంది, అందరి ఆశీర్వాదం కూడా, అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు ఏజ్ పూరే బినా కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరికీ ఎన్నో సేవలు అందించిన, గుళ్ళకు, గోపురాలు, మస్జిద్లు, చర్చిలకు నా సొంత సదాగా ఇచ్చిన భగవంతుడు. ఎంతోమంది ఎగిరిపోయారు నా పక్కకున్న బెడ్ల మీద. అందరు రోజు ఒకళ్ళు నలుగురు ఐదుగురు పోతూనే ఉండే, కల్వనీకే రానికే భయపడ్డారు. అట్లా ఉండి అది ఇంట్లో కూకుంటే రాలే, ప్రజాసేవ చేస్తుంటేనే వచ్చింది. ఇదే కరోనా వాళ్ళకు సేవలు చేయడానికే హాస్పిటల్లో పంటి తిరుగుతుంటివి, వివిధ ఇతర రాష్ట్రాలలో ట్రైన్లలో పంపించడానికే తిరుగుతుంటివి. అగో రవి గౌడ్ వచ్చిండు, రవి గౌడ్ సీనియర్ నాయకుడు. వీళ్ళందరూ ప్రోద్బలంతో మీరందరి డ్యూటీ, మీరందరూ ఒక్కొక్కరు వంద వంద ఇల్లు సెలెక్ట్ చేసుకొని ప్రతి ఇంటికి పోయి చెప్పాలి. మీరు మీ పై బాధ్యత, మీ గురుత్తర బాధ్యత. సేవ చేయండి. పుట్టినవారు గిట్టక మానరు. మళ్ళీ జన్మ ఉన్నదా తెలియదు, లేదు. ఉన్నప్పుడే అన్ని మంచి పనులు చేసుకుందాం, శాశ్వతంగా పేరు ఉండేటట్టు మనం నిలబెట్టుకోవాలని నేను బా తాపత్రయపడుతూ మీ దగ్గర వచ్చి చేస్తున్నాను. మంత్రి పదవి ఎందుకు కావాలి? మనం ఎలక్ట్ అయితే మన వాళ్ళ పనులన్నీ ఒక ఫోన్ మీద అవుతాయి. ఇప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గర పోవాలి, అప్పుడు మనతోనే అవుతాయి కదా. అట్లా అని కాన్స్టిట్యున్సీ మీద మనం పట్టు సాధించుకొని ఎవరు ఎంతమంది వచ్చినా ఇప్పుడు సీనియారిటీ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు అడిగేటోళ్ళు టికెట్లు అందరు ఏంది పద్దెనిమిది నెలలు, పద్దెనిమిది నెలల పా బాలులు వాళ్ళు, వాళ్ళు ఏజ్ ఎంత? పద్దెనిమిది నెలలు మన పార్టీలో, అంతే కదా. బీఆర్ఎస్లకించి అందులోకి నీళ్ళకి వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు టికెట్లు. మన హక్కు ఉంది, మనకు అవమానం, మన ముంగట కొత్త మనం ఇంత సేవ చేస్తాం, ఇంత సీనియర్లు ఉండంగా మనం అవునా కదా?
అవును,
అవునన్నప్పుడు ఏం చేయాలి? మళ్ళీ నువ్వు గెలిపించుకోవాలి.
గెలిపించుకోవాలి.
మక్బుల్ గారు చెప్పినట్టు చాలా సీనియర్ నాయకుడు ఉన్న ఉన్న వాస్తవాలు చెప్పిండు. देखो समय आया, देखो सच्चाई छुप नहीं सकती बनावट की उसूलों से, वो खुशबू नहीं आ सकती कागज के फूलों से।
खुदा बकस देता है जिसका किस्मत खराब है, खुदा बकस देता जिसका किस्मत खराब है, वो हरगिज नहीं बकसता जिसका नीयत खराब है। मुद्दई लाख बुरा चाहे तो क्या होता, वही होता है जो मंजूर खुदा होता है। टिकट आता अगर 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 उगर कुछ भी नहीं अंजन कुमार के वास्ते होता ही होता है। नियत साफ, सब कुछ साफ, नियत में कतरा जोली में पत्थर। అమ్మవారి ఆశీర్వాదం, అందరి దీవెనలు మీ అందరి ఉన్నాయి. నేను సచ్చేటోనే రెండో జన్మ బతికిన అంత మీదికి పోయింటే డాక్టరే ఇది ఒక అద్భుతం జరిగింది, నువ్వు ఎట్లా బతికినావు అంటున్నారు. ఎంత బురా చేయి, ఎంతమంది మన మీద ఆరిపోసుకున్నా దేవుడు అనేటోడు ఉన్నాడు కదా, గెలిపించిండు కదా. అదే దాని సామెత, అదే హిందీలో అది ముద్దయి లాక్ బురా చాయ్తో క్యా హోతా, ఏదైతే అవుతుందో అమ్మవారు తలుచుకున్నదే అవుతుంది అన్నట్టు అది తెలుగులో. దేవుడు అన్నట్టు తలుచుకున్నది అవుతుంది అంతే కదా. మీరందరూ ఏ మీ అందరి బాధ్యత అంజన్ కుమార్ యాదవ్ మీ యొక్క కుటుంబ సభ్యుడు అనుకున్నాడు. ఆ ఇప్పుడు వచ్చిండు పోతాడు అట్లా కాదు, మీ బాధ్యత మీరు మీరందరి తీసుకుని అంజన్ కుమార్ యాదవ్ క్యాండిడేట్ కాదు, మీరందరు క్యాండిడేట్లు, మీది మీరు చేసుకున్నట్టు క్యాన్వేజింగ్ మీ సొంత కుటుంబ సభ్యునిలాగా ఉంటాను నేను. అదేం లేదు, ఏదున్నా ఏ ఏ ఏ వంద లక్ష కోట్లు ఉన్నాడు కొండపోతాడు అమ్మ పోయేటప్పుడు పోతాడు, ఎవరైనా కొండపోయిండా? ఎవరన్నా కొండపోయిందా? ఇక్కడ ఉన్నప్పుడు ఈ అది గుంజుకుడు, ఇది కొట్లాట, అది కాడ అన్నీ వదిలిపోవాలి కదా. శాశ్వతమా ఇది? ఇవాళ వంద సంవత్సరాలు బతుకుతలేరు ఎవరు, బతుకుతురా? ఆ ఉన్న యాభై అరవై డెబ్బై ఏళ్ళకే నానా రకాల అప్పటి లెక్క ఒరిజినల్ తిండి ఏడొస్తుంది, ఒరిజినల్ బియ్యం దొరుకుతుంది, ఆ కూరగాయలు ఒరిజినల్ ఎన్ని అన్నింటిలో కలుషితమే కదా. అందుకోసం ఎట్లా ఎన్ని రోజులు బతికినామని కాదు, ఎట్లా బతికినామని ఉండాలి. దగ్గరకు వచ్చి అడిగి తెలుసుకునే మాట ఈయన ఈరోజు ఎస్సీ సెల్ చైర్మన్ అయ్యిండు. మీ బాధ్యత.